మెటా సంస్థ చిక్కుల్లో పడింది. చరిత్రలోనే అతిపెద్ద యాంటీ ట్రస్ట్ విచారణను ఎదుర్కొంటుంది. సీఈఓ మార్క్ జుకర్బర్గ్పై అమెరికా ఫెడరల్ ట్రేడ్ కమిషన్ సోమవారం నుంచి విచారణ ప్రారంభించింది. సామాజిక మాధ్యమాల్లో మోనోపాలి సాధించేందుకు మెటా వ్యూహాలు ఎంతవరకు చట్టబద్ధమైనవో ఈ విచారణలో తేలనుంది. పోటీ పడడం కంటే వాటిని కొనుగోలు చేసి అడ్డు తొలగించుకోవడం మేలనేలా మెటా వ్యవహరించిందనేది ఈ ఆరోపణ. అందుకే 2012లో ఇన్స్టాగ్రామ్, 2014లో వాట్సాప్ను కొనుగోలు చేసిందని ఎఫ్టీసీ ఆరోపణలు చేసింది. దీనికి 2008లో మార్క్ జూకర్బర్గ్ రాసిన ఇంటర్నల్ ఈమెయిల్స్ను సాక్షిగా చూపిస్తుంది. ఇవి కంపెనీ వ్యూహాన్ని పటిష్టంగా రుజువు చేస్తాయని ఎఫ్టీసీ చెప్తుంది. మెటా విస్తరించడానికి తక్కువ మార్కెట్ షేరున్న కంపెనీలను లక్ష్యంగా చేసుకుని వాటిని మింగేసి పనిచేసిందని కీలక ఆరోపణ. అయితే జూకర్బర్గ్ మాత్రం తన నిర్ణయాలను న్యాయబద్ధమని సమర్థించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లను మెటా ఎంతగానో అభివృద్ధి చేసిందని చెప్తున్నారు. దశాబ్దాల క్రితమే ముగిసిన ఒప్పందాలపై ఇప్పుడు విచారణ అవసరమని వాదిస్తున్నారు మెటా లాయర్స్. అసలు మెటా పెట్టుబడులే లేకపోతే ఈ యాప్లు ప్రపంచవ్యాప్తంగా ఇంత ప్రజాదరణ పొందేవా అని ప్రశ్నిస్తున్నారు. అయితే ఇప్పుడు మెటాకు వ్యతిరేకంగా తీర్పు వస్తే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ను వేరువేరుగా విక్రయించాల్సిన పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇది మెటాకు పెద్ద దెబ్బే అవుతుంది. ఎందుకంటే 2025 నాటికి మెటా సంస్థ ఆదాయంలో సగం పైగా ఇన్స్టాగ్రామ్ నుంచే వస్తుందని సమాచారం. అయితే ఇప్పుడు ఈ వ్యవహారం అంతా ట్రంప్, జూకర్బర్గ్ మధ్య సంబంధాల ఆధారంగా కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ మధ్య ట్రంప్కు చెందిన ఓ ఫండ్కు జూకర్బర్గ్ $10 లక్షల విరాళం ఇచ్చినట్టు వార్తలు వచ్చాయి. అయినప్పటికీ ఎఫ్టీసీ విచారణలో ఎలాంటి సడలింపు ఉండదని మరికొందరు వాదన.